సర్వేపల్లి నియోజకవర్గంలో పేదల భూ పంపిణీ పేరుతో మంత్రి కాకాని భారీ దోపిడీ చేస్తున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. బుధవారం పొదలకూరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వీర వసంతరావుతో మండలంలోని భూ పంపిణీ కార్యక్రమంలో జరుగుతున్న పలు అవకతవకలు, అక్రమాలపై నిలదీశారు. దీంతో వారి మధ్య కొద్దిసేపు మాటల యుద్ధం నడిచింది. తహసీల్దారు సోమిరెడ్డికి నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతోనే తాను కార్యాలయానికి రావాల్సి వచ్చిందన్నారు. అనంతరం సోమిరెడ్డి తహసీల్దార్ కార్యాలయం ముందు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గ్రామాల్లో ఎటువంటి గ్రామసభలు నిర్వహించకుండా మేత, కొండ, వాగు పోరంబోకు భూములకు ఎలా పట్టాలు ఇస్తారని ప్రశ్నించారు. ప్రజాధనంతో జీతం తీసుకుంటూ మంత్రి కాకాని కాళ్ల కింద పనిచేయటానికి సిగ్గుగా లేదా అని అన్నారు. న్యాయంగా పేదలకు పట్టాలు ఇస్తే సపోర్టు చేస్తానని, చట్టవిరుద్ధంగా భూదోపిడీని చేస్తే మాత్రం సహించేది లేదన్నారు. ఇదే కార్యాలయంలో అవినీతికి పాల్పడిన తహసీల్దార్ స్వాతి, తహసీల్దార్ ప్రసాద్ సస్పెండ్ అయ్యారని, ఈ భూ పంపిణీలో అక్రమాలకు పాల్పడుతున్న ప్రస్తుత తహసీల్దార్ వీర వసంతరావుకి అదే గతి పడుతుందని హెచ్చరించారు. మండలంలో భూ పంపిణీకి ఎంపిక చేసిన వారిలో మొత్తం వైసీపీ వారే ఉన్నారన్నారు. సజ్జల రామకృష్ణతో కలిసి మంత్రి కాకాని కృష్ణపట్నం వెళ్లే కొత్త 4 లైన్ల రోడ్డు సమీపంలో వందల ఎకరాలు కొనుగోలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరి మల్లికార్జున నాయుడు, వి రాజశేఖర్ రెడ్డి, సాదంగిరి, ఆదాల మురళి తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటి అడిగా, ఆర్టీఐ కింద జాయింట్ కలెక్టర్ని, అయ్యా సర్వేపల్లి నియోజకవర్గంలో అసైన్మెంట్ రివ్యూ కమిటీ ద్వారా అది 11వ విడత కానివ్వండి, ఏ విడతైనా కానివ్వండి, ఈ 1 ఇయర్లో ఎంతమందికి పట్టాలు ఇచ్చారు, శాశ్వత భూ హక్కు చట్టం కింద ఎంతమందికి పట్టాలు అప్రూవ్ చేశారు అడిగితే 3,300 ఎకరాలు ఇచ్చారు. సంతోషం, మేము 7,000 ఎకరాలు డీకేటీ పట్టాలు ఇచ్చాం. వాళ్ళు లోన్లు తెచ్చుకునే దానికి దాని మీద రైట్ ఉండేటట్టు తెచ్చాం. ఎక్కడ ఒక కంప్లైంట్ రాలే. నేనేమన్నాను, అయ్యా మంత్రి 6,000 చిల్లర ఎకరాలు ఇచ్చేసానని చెప్తున్నాడు. ఆ సమాచారం ఏమంటే మా దగ్గర లేదు, 3,300 అంటున్నారు. అంటే కొరవ ఇంచుమించు 3,000 చిల్లర ఎకరాలు మీ బినామీ పేర్లు తెచ్చుకున్నారా, ఏం చేస్తున్నారు? ఇక్కడ పొదలకూరు మండలంలో మేత సపోజ్ ఎర్రబల్లి, కొండ, ప్రభగిరిపట్నం, కొండ పొరంబోకులు, కొండ మీద వీళ్ళు సేద్యం చేయలేవు, సాగు చేయలేరు. బత్తలపల్లిలో వాగు పొరంబోకు, మిగతా పులికల్లు, దుగ్గుంట, వామిటిపర్తి మేత పొరంబోకు. ఒక్క వామిటిపర్తిలో వేల వేల బర్రెలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, పొట్టేళ్ళు కానీ ఉన్నాయి. మరి ఒక గ్రామ సభ పెట్టాలా? గ్రామ సభ పెట్టడంట ఆయన. గ్రామ సభ పెట్టకుండా అలా ఆయన ఒక సెలవు ఇచ్చాడు తహసీల్దార్, గ్రేట్ పొదలకూరు తహసీల్దార్. అంటే ఆయన పంచాయతీ తీర్మానం తీసుకుంటా అంట, పంచాయతీ తీర్మానం, గ్రామ సభ అవసరం లేదంట. అంతా అయిపోయి కన్వర్షన్ అయిపోయి పట్టాలు ఇచ్చి అప్పుడు పెడతా అంట. అక్కడ 516 ఎకరాలు ఒక ఊరు, ఏ ఊరు? 516 ఎకరాలు ఏ ఊరిది? అవన్నీ మేత పొరంబోకులు, కొండ పొరంబోకులు, వాగు పొరంబోకులు. 516.58 సెంట్స్. ఇక్కడ తహసీల్దార్ Podalakuru, RDO Nellore, convener and joint collector, ARC assignment review committee convener joint collector, incharge minister Ambati Rambabu, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వాళ్ళ పేర్లతో కూడా టైప్ చేసేసారు. అంటే ఆయనకి తెలియదంట. ఇప్పటికి ఆ లిస్టులన్నీ, ఈ లిస్టులన్నీ దీంట్లో ఉండే లిస్టులు కరెక్ట్ కాదంట, ఇదంతా ఫేక్ అంట. నేను ఫోన్ చేసి ఆఫీస్ నుంచి అవన్నీ ఫేక్ అండి అన్నాడు. నువ్వు చెప్పు, ప్రెస్కి చెప్పు, 370 మందికి 516 ఎకరాల 58 సెంట్లు ఫేక్ అని చెప్పు, నువ్వు చెప్పు మీడియా ముందు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట అటు నేను చెప్పలేదు అంటాడు. ఆ ఫేక్ అన్న తర్వాత నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నేను వచ్చాను నేను ఇక్కడ. ఏంటిది? నేను ఇంకోటి అడిగా, అక్కడ వరదాపురంలో తాడిపత్రి పంచాయతీలో రుస్తుం మైన్ లీజ్ అయిపోయింది, భారత్ మైన్ లీజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ 68-69 ఎకరాలు రెండు కలిసి, ఒకటి 32, ఒకటి 37. వాళ్ళు కొల్లగొడతా ఉంటే నాకు సంబంధం లేదు. మైనింగ్ లీజ్ అయిపోయిందయ్యా. వాళ్ళే మైనింగ్ ఓనర్ విద్యా కిరణ్ నాకు లీజు లేదు, లీజ్ ఇమ్మని అడుగుతున్నాను అని చెప్పేసి చెప్తే ఆ పొలం ఎవరిది? Government land. ఎన్ని వందల కోట్లు దోపిడీ. ఆయన పెద్ద గ్రేట్ తహసీల్దారు టచ్ చేసుకొని మాకెవరు కంప్లైంట్ చేయలేదంట. ఒక మాజీ మంత్రి వచ్చి సత్యాగ్రహం చేస్తే వందల ఎకరాలు మాత్రం గ్రామ సభలు పెట్టకుండా వైసీపీ కార్యకర్తల లిస్టు కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళకడ పనిచేస్తున్నారా వీళ్ళు? జీతం ఆయన ఇస్తున్నాడా? తాడిపత్రి నుంచి సంపాదించి ఇస్తున్నాడు ఆయన? కడుపు మండిపోతుంది. న్యాయం చేయండి పేదలకి. ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నాకు శత్రువులు అనేవాళ్ళు లేరని. ఆయన మొన్న క్రిస్మస్ సందర్భంగా ఒక చర్చికి వెళ్ళి ఒక సందేశం ఇచ్చాడు. ఆ యేసుక్రీస్తు చెప్పాడంటే, యేసు ప్రభు శత్రువులుగా ఎవరిని చూడకూడదంట, అందరినీ సమానంగా చూడాలంట. బా ఎంత బాగా చూస్తుందయ్యా నీ ప్రభుత్వంలో అందరినీ మిత్రులుగా చూస్తున్నావయ్యా. గ్రేట్ జగన్మోహన్ రెడ్డి. నీ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళ కింద చట్టాలు నలిగిపోతున్నాయ్యా, కడుపు మండిపోతున్నాయి. ఏడు పేదోళ్ళు లేరా నాలుగుళ్ళల్లో? మొత్తం 370 మంది వైసీపీ వాళ్ళనా? గ్రామ సభ పెట్టరా? కొండ మీద సేద్యం చేస్తారా? వాగుల్లో సేద్యం చేస్తారా? అంటే పట్టా, నువ్వు శాశ్వత పట్టా కింద పట్టా ఇచ్చేస్తే రేపు ఉదయాన్నే బ్యాంకుల్లో కుదువ పెట్టుకునేదానికి, అమ్ముకునేదానికి వాళ్ళకి ఆస్తులు.
నీ మాదిరిగా అక్కడ ఆ రోడ్డు, కొత్త రోడ్డు వస్తుంది కృష్ణపట్నం నుంచి. ఆయన గోవర్ధన్ రెడ్డి గారు 300 ఎకరాలు కొనేసేసారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన కలిసి ఆ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి వందల ఎకరాలు కొనేస్తున్నారు. పేదోళ్ళ నోళ్లు కొడుతున్నారు, పేదోళ్ళ నోళ్లు కొడుతున్నారు. నేను అడిగేది 3300 ఎకరాలు ఇస్తే 6000 చిల్లర ఎకరాలు నీ నోటిగుండా చెప్పినప్పుడు ఎందుకు డిస్ప్లే చేయమని చెప్పి అడిగా. నేను చెప్పా 10 రోజుల క్రితం నెల్లూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లా పార్టీ ఆఫీసులో, నీకు నిజాయితీ ఉంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దో ఇన్ని ఎకరాలు అని చెప్పి డిస్ప్లే చేయి, ఈ పేరుతో ఇంత ఇచ్చామని చెప్పి చెప్పు, దమ్ము ఉంటే అని చెప్పి చెప్పా. లేదే, ఇప్పటికి లేదే. అడిగితే అవన్నీ ఫేక్ అంటాడా? 570 చిల్లర ఎకరాలు ఇంత ఇంత నీ ఆఫీసులో తయారు చేస్తే, నీ ఆఫీసులో తయారు చేస్తే ఫేక్ అంటావా? భారీ భూదోపిడీ జరుగుతుంది. నేను ఒక్క మాట చెప్పా కాకాని గోవర్ధన్ రెడ్డికి, నువ్వు న్యాయంగా సక్రమంగా చట్ట ప్రకారం నువ్వు ఎంతమందికి మేము ఇచ్చాం, 70,000 ఎకరాలు ఇచ్చాం డీకేటీ కింద జిల్లాలో, ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి ఇచ్చాం, ఓపెన్గా గ్రామ సభలు పెట్టాం, సిజేఎఫ్ఎస్ అంతా కన్వర్ట్ చేసి డీకేటీ కింద ఇచ్చాం. ఒక్క కంప్లైంట్ రాలేదే. ఈరోజు ఏంటి, వీళ్ళందరూ బాధితులు, వీళ్ళు ఒక్కరికి విషయం తెలియదు, ఆఫీసులో పట్టుకున్నారు, ఒక సమాచారం పట్టుకున్నారు. ఇప్పుడు అక్కడ జిల్లాలో ఇంకొంచెం సపోర్ట్ చేస్తా, ఈయన మంత్రి కాబట్టి, సజ్జల రామకృష్ణ ఈయన పార్ట్నర్ కాబట్టి మొత్తం జిల్లాలో 8,000 ఎకరాలంట, ఈయనదొక్కటిది 6,600 ఎకరాలు, అంతా కలిసి 1000 చిల్లర ఎకరాలు మిగతా అన్ని నియోజకవర్గాలు. కాకాని గోవర్ధన్ రెడ్డిది 6,000 చిల్లర, గ్రేట్, నేను ఒప్పుకుంటా. కానీ ఇట్ట కాదు, ఇట్ట చట్ట విరుద్ధంగా దోపిడీ చేయటం కాదు, నిజాయితీగా చేయి. ఒక ఇన్కమ్ ట్యాక్స్ అసెసి భారీ ఆస్తులుండే కుటుంబానికి వేరే ఊర్లో వేరే పంచాయతీలు అందరికీ తెలుసు పొదలకూరులో, ఆయన భార్య మీద నువ్వు పట్టాలు రాసిస్తావా? మళ్ళీ మేము క్వశ్చన్ చేసామని ఆపి పక్కన పెడతావా? ఏదో ఎలక్షన్ కోడ్ అయిపోయి మేము ఎలక్షన్లో పడిపోయిన తర్వాత అవన్నీ మళ్ళీ ఎక్కించేసుకుంటావా? అయ్యా తహసీల్దార్లు, స్వాతిని చూసి, స్వాతి ముత్యాన్ని చూసి, ఆడ ప్రసాదం చూసి నేర్చుకోండి. ఎక్కడికి పోవు, నువ్వు టచ్ చేసుకున్నంత మాత్రం తప్పించుకోలేవు. డెఫినెట్గా చట్టానికి అందరూ శిక్షార్హులే, చట్టం వ్యతిరేకిస్తే శిక్ష అనుభవించాల్సిందే.
దాంట్లో ఎక్కించుకున్నాం. అట్లా అన్నీ సార్. ఇప్పుడు మా గ్రామంలో ఇక్కడ మేత పొరంబోకు సార్, దీని పుట్టుక కూడా అడంగుల్లో మేత పొరంబోకు అని ఉంది కదా, మేత పొరంబోకు.
మామూలుగా నన్ను ఆక్రమించేసి
ఇక్కడ మాకు పశు బాగుండబడి సార్ మాది 2000 బర్రెలు, 500 ఆవులు, ఒక 1500 మేకలు, గొర్రెలు ఇన్ని మేయాలి. మీరు వచ్చేసి డైరెక్ట్గా పర్సన్కి ఎంత అని చెప్పేసి మొత్తం అక్కడ పెట్టేశారు. గ్రామంలో పశువులు మేయాలి కదా సార్, అదే అనాధీనం అయితే డైరెక్ట్గా మీరు పట్టా చేసే రైట్స్ ఉన్నాయి. ఆ మేత పొరంబోకులో రేపు ఉదయం బర్రెలు గొర్రెలు ఇవన్నీ మేయాలా? మనుషులు అంటే ఎక్కడ ఎక్కడ తినేస్తారు సార్. గొర్రెలు బర్రెలు ఇవన్నీ ఎక్కడ మేయాలి సార్?
మళ్ళీ పార్టీ
ఎంత అనేది కూడా
పెట్టారు.
మేత పూర్వభాగులకు సంబంధించిన అన్నీ కూడా గవర్నమెంట్కి కన్వర్షన్ కోసం రాసాం.
సార్ అసలు ఎలిజిబుల్ కాదు కదా సార్.
మేత పూర్వ చెప్పేది
ఎట్లా రాస్తావా? నువ్వు గ్రామ సభ పెట్టుకుంటే ఎట్లా రాస్తావు?
గ్రామ సభ పెట్టాలి అసలు
సార్.
ఉండండి, గ్రామ సభ పెట్టి దీన్ని మీరు ఇయ్యాలనుకుంటున్నాం అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని రాయి.
ఎలిజిబుల్
గ్రామ సభ తీర్మానం తీసుకుని రాశాం సార్.
ఏం గ్రామ సభ తీర్మానం?
గ్రామ సభ
నువ్వు పెట్టకుండా గ్రామ సభ తీర్మానం ఎట్లా వస్తుంది?
లేదు సార్. మా
గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకుని
నువ్వు పెట్టేవా సభ? నో నో, పంచాయతీకి సంబంధం లే, పంచాయతీ ప్రాపర్టీ కాదు. నువ్వు రెవెన్యూ ఆఫీసర్గా అక్కడ సభ పెట్టి ఒపీనియన్ తీసుకుని తర్వాత రాయి కన్వర్షన్కి. పంచాయతీ తీర్మానం ఏంది? పంచాయతీ సర్పంచ్కి ఏం సంబంధం?
పంచాయతీ తీర్మానం చేసుకుని రాసాం సార్.
No, it's not. పంచాయతీ తీర్మానం ఏంది?
పంచాయతీలు అయితే వాళ్ళకి ఇచ్చేయండి సార్ వాళ్ళకి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పంచాయతీకి అయితే వాళ్ళకి ఇచ్చేయండి.
అది గవర్నమెంట్ పరిశీలన ఉంటుందండి.
సార్ సార్
ఒక తప్పు నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ తప్పు జరిగి ఉంటే అందులో గవర్నమెంట్ ఆపేస్తుంది అది.
సార్ ఏం సార్ మండల మ్యాజిస్ట్రేట్ సార్, మీరు మండల మ్యాజిస్ట్రేట్ సార్,
గవర్నమెంట్ అగ్రికల్చర్ తప్పేదండి.
నేను కరెక్ట్గా రాశాను.
మీరు సర్వే లేకుండా ఎట్లా రికమెండ్ చేస్తారు
గవర్నమెంట్ అగ్రికల్చర్
నేను
సార్?
దాటి
మండల మ్యాజిస్ట్రేట్
మండల మ్యాజిస్ట్రేట్
స్వాతికి పట్టిన గతి పట్టద్ది
రాశాను. నేను కరెక్ట్గా
మీరు మండల
మిస్టర్, మిస్టర్,
రాశాను.
సార్, మండల మ్యాజిస్ట్రేట్
స్వాతికి పట్టిన అక్కడ ప్రసాద్కి పట్టిన గతి పట్టద్ది, జాగ్రత్త.
నేను కరెక్ట్గా సార్ సార్ నేను కరెక్ట్గానే చేసాము అని జెన్యున్గా చేసాము.
జెన్యున్ గా వైసీపీ వాళ్ళ పేర్లే లిస్టులు ఎక్కుతున్నారు ప్రతి పంచాయతీలో.
అర్థమైందా? లేదు లేదు
100%, 100%
మాకొద్దు
మాట్లాడుతున్నావు?
చూడండి, మా పంచాయతీలో 144 మా
లేదా లేదా ఒక్కటి చూపించు, ఒక్కటి ఒక్కటి చూపించు, ఒక్కటి చూపించు.
సార్
పులుకుల పంచాయతీలో 145 ఉంటే 140 మనలో ఉన్నాయి.
ఏమనుకుంటున్నావు నువ్వు?
సార్ సార్
వదిలిపెట్టం,
ఆపేసి
ఇప్పుడు సార్ ఇచ్చేది కూడా మేము
గవర్నమెంట్ వస్తుంది గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టం.
సార్ అన్ని కూడా జెన్యున్ చేయడం జరిగింది.
సార్ మేము సార్
ఎక్కడా కూడా
ఏందే నువ్వు జనేం చేసేది?
సార్ తమరు ఇచ్చేదాన్ని తమరు
ఏంది నువ్వు జనేం చేసే? ఒక్క మాట, ఆడ 68 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ పట్ట పొగులు ఎత్తేస్తుంటే రెవెన్యూ కళ్ళు కనపడలేదా మీకు?
ఎక్కడ సార్?
వరదాపురం, పొదలకూరు మండలం, వరద లైసెన్స్ రెన్యూల్ కాకుండా పర్మిట్ లేకుండా గవర్నమెంట్ ల్యాండ్, 68 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ లో ఎత్తి పారేస్తుంటే నీకు కనపడలేదా? నువ్వు పెద్ద నిజాయితీ గల ఆఫీసర్వే.
సార్ అది మైనింగ్ కూడా సంబంధించింది సబ్జెక్ట్ అది.
ఆహా, అంటే మైనింగ్ లైసెన్స్ లేనప్పుడు government land belongs to revenue, గుర్తుపెట్టుకో. భారత్ మైన్ రెన్యువల్ లేదు, దానికి లైసెన్స్ లేదు, మైనింగ్ లీజులు లేవు, వరద రుస్తుం మైనింగ్ లేవు. 68 acres government land. నువ్వు గవర్నమెంట్ ల్యాండ్లో ఒక నెల బరి తెగించి ఎత్తుతుంటే అప్పుడు నీకు కనపడలేదా? అప్పుడు కనపడలేదు revenue land. Mining lease ఉంటే మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరిది?
sir సార్ మీరు
వినవయ్యా, మైనింగ్ లీజ్ లేకుండా 68 ఎకరాలు ఎత్తేస్తుంటే నిద్రపోతున్నావా?
సార్ ఇది కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు, మీరు మాట కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు సార్.
నిద్రపోతున్నావా నువ్వు? ఏం కరెక్ట్? ఏం కరెక్ట్ చూపిమంటావా? ఏం కరెక్ట్ కాదు? నో, నువ్వు రుస్తుం మైన్ లో వందల కోట్లు డబ్బులు నొక్కి దమ్ము కళ్ళు మూసుకుని కూర్చున్నావా నువ్వు?
నేను కంప్లైంట్ చేస్తాను, కరెక్ట్ కాదు ఇది. మీరు ఓకే,
ఎంఆర్ఓ కళ్ళు మూసుకుని కూర్చున్నావా?
నేను కళ్ళు మూసుకున్నాను, మీరు నిరూపించుకోండి, ఇది కరెక్ట్ కాదు.
రుజువేందయ్యా అంటే నాకు కళ్ళు కనప, నాకు గుడ్డోడని చెప్పు, 68 ఎకరాలు గుడ్డోడని చెప్పు.
ఎకరాకి 5,000 తీసుకుంటుండు.
నేను కంప్లైంట్ చేస్తాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇది. మీరు నేను కంప్లైంట్ చేస్తాను,
నా ఎవరికి కంప్లైంట్ చేస్తా
మీ కరెక్ట్, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మీరు మాట్లాడే పద్ధతి నేను కరెక్ట్గా మాట్లాడితే
అంటే రుస్తుం మైన్ లో 68 ఎకరాలు ఎత్తేస్తుంటే నువ్వు ఎంఆర్ఓ కాదు.
నేను చెప్పేది ఏంటి సార్?
నువ్వు వరదాపురం తాడిపత్రి నీ దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ లో ఒక్క నెల ఎత్తేస్తే
సార్ ఇది పద్ధతి కాదు, మీరు ఇది పద్ధతి కాదు
పబ్లిక్ ప్లేస్ లో ఏ గోతంలో
ఏం ఏ పద్ధతి అయ్యా?
ఆఫీసులో మీరు
నీకు పద్ధతి లేకపోతే, నీకు పద్ధతి లేకపోతే నీకు లేదు పద్ధతి.
పబ్లిక్ ప్లేస్ లో ఏడు తోలుతున్నారు గ్రావెలు. దాన్ని మీకు అది పనిగా వచ్చి చెప్పాం, దాన్ని కూడా అడ్డుకునే దానికి కూడా లేదు.
సార్, నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను, పద్ధతిగా మాట్లాడుతున్నాను.
మిమ్మల్ని
వాస్తవాలు చెప్పండి సార్, పద్ధతి పాడు.
దానికి అధికారం లేదా? మండల మ్యాజిస్ట్రేట్ గా ఇంకెవరు లేరు, లైసెన్స్ లేవు దానికి.
రెవెన్యూ ఆఫీసర్ నువ్వు రెవెన్యూ ఆఫీసర్ నిద్రపో.
మీరు మైనింగ్ డిపార్ట్మెంట్
గోవర్ధన్ రెడ్డి కన్సర్న్లో ఇచ్చారు అవి
ఆయన ఎకరాకు 5,000 10,000.
మైనింగ్ లీజ్ లేదు.
గోండాలను నుంచి.
అడిగా.
చూపిస్తాను చూడు, చూపిస్తాను చూడు. సర్వే నంబర్లతో కూడా 68 ఎకరాలు పట్టా ల్యాండ్ వితౌట్ మైనింగ్ లీజ్. మైనింగ్ సంబంధం లే. ఎత్తేస్తుంటే 1 మంత్ కళ్ళు మూసుకొని కూర్చున్నారా? కళ్ళు మూసుకొని
సార్, మీరు ఇట్లా మాట్లాడితే మేము మాట్లాడలేము
ఏం మాట్లాడుతున్నాం మేము?
మేము మాట్లాడి తప్పలేదు.
Being a citizen, I have right to talk to you.
పద్ధతి కాదు. లేదు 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 సార్, మీరు ఇట్లా మాట్లాడితే మేము
నువ్వే ప్రైవేట్ వైసీపీ కార్యకర్త కాదు, government employee.
Government employee sir, కాదంటలా.
Your answerable, your answerable.
Government employee ప్రభుత్వ భూములు కాపాడాలి కదా సార్ మీరు.
ప్రభుత్వం కాపాడుతున్నాం, ప్రభుత్వం
యాడ సార్ పశువులు ఉంటే తిరిగేదానికి పశువులు లేదు సార్,
అది కన్వర్షన్
మైన్లో
అందరూ ఆక్రమించేస్తున్నారు.
ప్రపోజల్ మాత్రం రాస్తున్నాం మేము, గవర్నమెంట్ ప్రపోజల్ మాత్రం రాస్తున్నాము క్లారిటీ కోసం, క్లారిటీకి రాస్తున్నాం మేము అంతే.
రాస్తున్నారంటే ఆక్రమించుకొని ఉండరు, పశువులు తిరిగేదానికే లేదు సార్. ప్రాపర్టీ మేము కాపాడుతున్నాం అంటూ మళ్ళా రాసి ఉన్నారు.
సార్, పాయింట్ నెంబర్ 1 68 ఎకరాలు దోసుకుపోతాం చూశారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు లిస్ట్ ఉంటే కూడా మీరు తయారు చేసి పైకి పంపిస్తున్నాం అంటున్నారు. ఒక్కటి ఉందా సార్ టీడీపీ చెప్పండి సార్ మీరు.
మేము లిస్ట్ నేను చెప్పేది లిస్ట్ మాత్రమే పంపించి, లిస్ట్ కాదు పంపించి కన్వర్షన్ ప్రపోజల్ పంపిస్తున్నాం గవర్నమెంట్ కి.
అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తారు. మీరు మీకు ప్రభుత్వ అధికారిగా మీకు పబ్లిక్ మీద మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
పార్టీ కార్యకర్తలు పనిచేస్తే ఎట్లా బ్రదరు?
లేదు.
కనీసం ఉన్న
పార్టీలు వస్తుంటే
ఇది చూస్తావా? ఈ సర్వే నంబర్లు ఇవన్నీ చూస్తావా? ఎవరిది? వెంకటాచలం మండల రెవెన్యూదే. కనపడలేదా నీకు? కనపడలే? అంటే మైనింగ్ కూడా రావాలంట. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్, మైనింగ్ లేనప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావా?
మైనింగ్ సబ్జెక్ట్ సార్ అది.
మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరు మనం చెప్పకు. Without mining lease revenue land లో ఎత్తితే don't you have responsibility to take action against them? నీ ఓటోని 100 మందిని చూసాం, ఈ పోలీసుని నిన్ను.
నువ్వు పనిచేస్తే ప్రజల కోసం కానీ వాళ్ళ కోసం కాదు,
ఈ పద్ధతి కాదు సార్. మామూలుగా దండయాత్రకు వచ్చినట్టు
రమ్మే.
ఒక్కరికి వస్తే సార్ జవాబు చెప్పకపోతే, ఒక్కరికి వస్తే జవాబు చెప్పకపోతే
సమాధానం అంటుంది, నీ సమాధానం అంటుంది, నీ సమాధానం.
దానికి సమాధానం చెప్పాలి మీరు.
గవర్నమెంట్ ఆఫీసర్తో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఏం గవర్నమెంట్ ఆఫీసర్ నువ్వా? నువ్వు 68 ఎకరాలు వందల కూడా ఎత్తేస్తుంటే
నేను గవర్నమెంట్ ఆఫీసర్, విధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ విధంగా ఈ దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈ విధంగా గవర్నమెంట్ ఆఫీసర్తో మీద దాడి చేయడం కరెక్ట్ కాదు.
ప్రజలు డబ్బే సార్ అది ఇంటికి తెచ్చేస్తారు.
ఒక మాట, ఒక మాట, ఆయన గవర్నమెంట్ జీతం
నిజాయితీగా ఉంది ఆఫీసు.
గవర్నమెంట్ ఆఫీసులో 5,000 10,000
తీసుకొని వినండి,
గవర్నమెంట్
తీసుకునేటప్పుడు గవర్నమెంట్ ఆఫీసులో
ఆగు
ఆఫీసర్ మీద దాడి చేయడం
పనిచేస్తారు.
ఆగు ఆపండి ఆపండి.
కరెక్ట్ కాదు. నేను కంప్లైంట్ చేస్తాను గారికి.
బ్రో,
నేను సీఏ గారికి
గవర్నమెంట్ జీతం తీసుకొని దోపిడీ చేసే వాళ్ళకి, రెవెన్యూ ల్యాండ్ దోపిడీ చేసే వాళ్ళకి ఆయన ఊడిగం చేస్తాడు.
నేను కంప్లైంట్ చేస్తాను.
ఆయన ఊడిగం
కంప్లైంట్ అడిగారు, అడిగితే కంప్లైంట్.
చేసుకో, చేసుకోపోవా, చేసుకోపో, చేసుకో.
చేసిన తప్పు అడిగిన దానికి సమాధానం ఇచ్చుకోవాలి, కంప్లైంట్ ఇస్తే.
దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఏం దాడి
ఎవరు దాడి చేశారు?
మీడియా ఉంది కదా సార్, మీడియా ఉంది, దాడి ఎవరు చేయలే, అక్కడ మీడియా ఉంది. అడిగితే దాడా?
మీడియా మిత్రులు ఉండరు, ఏం మాట్లాడారు మీరు?
1.5 సంవత్సరం తిరుగుతున్నాం సార్, ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నాం మీ చేత. 1.5 సంవత్సరం తిరుగుతున్నాం. దౌర్జన్యం అంట,
సార్, మీడియా సాక్షిగా అడిగారు సార్, అంతా మీడియా చూస్తానే ఉన్నారు.
అన్ని జెన్యూన్గా మీడియా సాక్షిగా చెప్తే అన్ని జెన్యూన్గా జరుగుతున్నాయి, అర్థమైందా?
సార్
సురేంద్ర, సురేంద్ర, ఇదో మీడియా సాక్షిగా అన్ని జునైన్ గా వరదాపురం మైన్తో కూడా జునైన్ గా జరుగుతున్నాయంట. నోట్ చేసుకున్నారు కదా, పాయింట్.
అది అడిగేదానికి వస్తే దాడి చేశారు.
దాడి దండయాత్ర.
అడిగే దానికోసం దండయాత్ర.
గ్రేట్ గ్రేట్ తహసీల్దార్ గారు, ఒక్క మాట వాళ్ళకి, ఒక్క మాట చెప్పాయా, ఒక్క మాట వాళ్ళకి చెప్పు.
దాడి చేయడం కాదు. అలా కాదు, అలా కానీ సమాధానం చెప్పనండి. నేను చెప్పేదానండి, ఇది దాడి చేయడం కరెక్ట్ కాదు. భూమిలో ఉన్నటువంటి ఆఫీసర్ మీద దండయాత్ర.
అయ్యా నువ్వు దోచుకో, నువ్వు దోచుకోవా, మేము అమ్ముకుంటాము. ఏం చేస్తావు? జైలు పంపిస్తావా? జైలు పంపిస్తా ఉంటా.
మైనింగ్ సంబంధించిన సబ్జెక్ట్ మైనింగ్ ఆఫీసర్ కంప్లైంట్ ఇవ్వాలి.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
మైనింగ్ లీజ్ లేనప్పుడు మీరే సార్.
మైన్ కోసం రాలా సార్, ప్లీజ్ మేము చెప్పేది వినండి. మేము మైన్ కోసం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు. బెస్ట్ సేల్, బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.